పురాణాలు చెప్పిన ప్రకారం ఇరవై ఎనిమిది నరకాలున్నాయి. నరక బాధలు వదలాలని కోరుకోవడంలోనే న్యాయం ఉందనిపిస్తుంది. ఎవడైనా ఏదైనా చేయకూడని పనిచేస్తే నరకాలలో పడిపోతావుతా అంటూ శాపనార్థాలు పెట్టడం చేస్తూనే ఉన్నాం. పుత్ర సంతానం లేకపోతే పున్నామ నరకాల్లో కూలిపోతామని ఇప్పటికీ ఎందరో భయపడడాన్ని చూస్తున్నాం. ఎప్పుడు నరకం ప్రస్తావన వచ్చినా అందరికీ గుర్తొచ్చేది యమలోకం. ఇంకా కాస్త లోతుకి దిగితే దాని యజమాని యముడు. మరి ఈ పున్నామ నరకాని నరకాలు ఏమిటి? అసలు మనకు ఎన్ని నరకాలున్నాయి? పురాణాలు చెప్పిన ప్రకారం ఇరవై ఎనిమిది నరకాలున్నాయి. పాప స్వరూపాలను బట్టి యముడు ఆయా నరకాలకు పాపులను పంపుతూ ఉంటాడు. ఒకటి తమిశ్రం. ఇతరుల సొమ్మును, భార్యా పిల్లలను కాజేసిన వాళ్లను యమదూతలు కాలపాసంతో కట్టేసి ఇదో చిమ్మ చీకటి నరక కూపం. అక్కడ పాపిని సొమ్మసిల్లి పడిపోయేదాకా కర్రతో కాని, కడ్డీతో కాని, మెరకు తాళ్లతో కాని చావబాదుతారు. దెబ్బలకు తట్టుకోలేక గావు కేకలు పెట్టినా, చావు కేకలు పెట్టినా పట్టించుకోరు. తాగడానికి నీళ్లు, తినడానికి తిండి ఇవ్వకుండా చితకబాదుతారు. పాపి ఒకవేళ కళ్ళు తిరిగి పడిపోయినా వదలరు. స్పృహలోకి వచ్చాక ఈ శిక్షను తిరిగి అమలు చేస్తారు. ఇలా శిక్షాకాలం పూర్తయ్యే వరకు చావబాదుతూనే ఉంటారు. రెండు అంధతమిశ్రం. ఒకరినొకరు మోసపుచ్చుకుని చిన్న నా పొట్ట నిండితే చాలు అనుకుంటూ స్వార్థ చింతనతో ముక్కుమునగ తినేవారిని, అవసరాలు తీరే వరకు భార్యను వాడుకుని ఆ తరువాత వెంట్రుక ముక్కలో వదిలిపారేసే భార్యాభర్తలను శిక్షించేందుకు యముడు ఈ నరకానికి పంపుతాడు. నిష్కారణంగా విడాకులిచ్చే భార్యకు, భర్తకు కూడా ఇక్కడే శిక్ష పడుతుంది. ఇదో భయంకరమైన చీకటి నరకం. ఇక్కడ కళ్ళు పొడుచుకున్నా ఏమీ కనబడదు. ఇక్కడకు వచ్చేలోపే పాపిని చితకొట్టేస్తారు. ఆ దెబ్బలకు దిమ్మ తిరిగిపోయి ఉండగా పెడరెక్కలు విరిచికట్టి తెచ్చి ఇందులో పారేస్తారు. మూడు రౌరవం. రురు అంటే భయంకరమైన విషనాగు అని అర్థం. శరీరం శాశ్వతమని తన కోసం, తన వారి కోసం ఇతరుల ఆస్తిపాస్తులను లాక్కుని అక్రమంగా అనుభవించే వాళ్లు ఇక్కడికి వస్తారు. వీళ్ల చేతిలో మోసపోయిన వాళ్లు మిన్నాగులుగా మారి విషం కక్కుతూ మొర్రోమని మొత్తుకున్నా, ఇంతకన్నా చావే సుఖం, మమ్మల్ని చంపేయండి అని ప్రాధేయపడినా వినకుండా ఘోరంగా హింసిస్తారు. నాలుగు మహారౌరవం. న్యాయమైన వారసత్వాన్ని కాదని ఆస్తిపాస్తుల్ని అక్రమంగా లాక్కుని అనుభవించే వారిని, ఇతరుల భార్యను, ప్రేమికురాలిని అక్రమంగా లోబరుచుకుని అనుభవించేవారు ఇక్కడకు వస్తారు. వీళ్లను భయంకరమైన విషనాగులు చుట్టచుట్టుకుని మెలిపెట్టి ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. వీటినే క్రవ్యాధులు అంటారు. ఆ బాధ భరించలేక విలవిలలాడిపోతుంటే పాపిని చప్పరించుకుంటూ మింగుతాయి. ఐదు కుంభిపాకం. వేట ఒక ఆట అంటూ సాధు జంతువులను కిరాతకంగా హతమార్చి కడుపు నింపుకునేవారు ఇక్కడికి వస్తారు.
ఇక్కడ ఎప్పుడూ సలసల కాగే నూనె ఉంటుంది. అందులో పడేసి వేపుతారు. ఆరు. కాలసూత్రం. ఈ నరకం కణకణలాడే రాగి పాత్రగా ఉంటుంది. పైనుంచి సూర్యుడు, కింద నుండి భగ్గున మండుతున్న మంటతో ఆ రాగి కొలిమి విపరీతంగా వేపెక్కి ఉంటుంది. తమ బాధ్యతలను పూర్తిగా నిర్వర్తించి వయసుడిగిపోయిన పెద్దవారిని గౌరవించి ఆదరించని వాళ్లు ఇక్కడకు వస్తారు. కూచోడానికి ఉండదు, నుంచోడానికి ఉండదు. తప్పించుకునే మార్గంలేని ఈ నరకంలో చచ్చేలా పరిగెత్తించి ఆ తర్వాత ఈడ్చి పారేస్తారు. ఏడు. అసిత పత్రవనం. విద్యుత్త ధర్మాలను గాలికి వదిలేసి ఇతరుల పనుల్లో వేలుపెట్టి వాళ్లను చెడగొట్టే వాళ్లు ఇక్కడకు వస్తారు. అలాగే పెద్దలు చెప్పిన మార్గాన్ని కాదని సొంత కవిత్వం ప్రదర్శించి ఇదే గొప్ప జీవితం అని వాదించేవాళ్లు కూడా ఈ నరకానికే వస్తారు. కత్తుల్లా మహా పదునుగా ఉండే ముళ్ల చెట్లు, రాళ్లు ఉండే నరకం ఇది. ఇక్కడ పాపిని కత్తులతో పొడుస్తూ, కర్రలతో కొడుతూ పరుగులెత్తిస్తారు. ఒళ్లంతా కోసుకుపోయి చీరుకుపోయి పాపి హాహాకారాలు చేస్తున్నా వదలకుండా వెంటపడి హింసిస్తారు. పాపి స్పృహ తప్పి పడిపోతే ఆగి తెలివి వచ్చాక మళ్లీ కొడతారు. యముడు విధించిన శిక్ష పూర్తయ్యేదాకా ఈ శిక్ష అమలు జరుగుతుంది. ఎనిమిది. సుకరముఖం. అధికార దుర్వినియోగానికి పాల్పడి అక్రమాలు అన్యాయాల్లో దిగబడి విధి నిర్వహణలో సక్రమంగా వ్యవహరించని పాలకులు, అధికారులు ఈ నరకానికి వస్తారు. ఇక్కడ వాళ్లను చితకకొట్టి పచ్చడి పచ్చడి చేస్తారు. చెణకు గడను పిండి పిప్పి చేసినట్టే పాపిని భయంకరంగా శిక్షిస్తారు. తెలివి తప్పి పడిపోయినా ఉపేక్షించరు. తెలివి రాగానే ఈ శిక్ష మళ్లీ అమలు జరుగుతుంది. తొమ్మిది. అంధకోపం. చిట్టి చీమను బుద్ధిపూర్వకంగా తొక్కిపెట్టి బాధించేవాళ్లు, కాపాడమని ప్రేధేయపడే వారిని అవకాశం ఉండి కూడా కాపాడని వాళ్లు ఈ నరకానికి వస్తారు. అలాగే ఉత్తిపుణ్యానికి సాటి జీవుల్ని చంపిపారేసే వాళ్లు కూడా ఇక్కడకు చేరతారు. వాళ్లను పులులు, సింహాలు, గద్దలు, తేళ్లు, పాములు నిండి ఉండే లోయలో పారేస్తారు. చేసిన పాపం పరిహారమయ్యే వరకు ఇవి అదే పనిగా దాడి చేస్తూ చంపుకు తింటాయి. ఎదుటి ప్రాణిని హింసిస్తే అవి ఎంతగా బాధపడతాయో తెలియడానికే యముడు ఈ నరకంలోనికి పాపులను నెడతాడు. పది. తప్తమూర్తి. ఈ నరకం ఒక కొలిమిలా ఉంటుంది. ఇక్కడ పెను మంటలు నాల్కలు సాచి భగభగ మండుతూ ఉంటాయి. బంగారం, విలువైన రత్నాలు, రత్నాభరణాలు కాజేసిన వారిని ఇందులో పడేసి సజీవ దహనం చేస్తారు. పదకొండు. క్రిమి భోజనం. ఇది క్రిమి కీటకాలతో నిండి ఉండే నరకం.
ఇంటికి అతిథులుగా వచ్చిన వాళ్లను ఆదరించకుండా, వాళ్లకు మెతుకు విదల్చకుండా మింగేవాళ్లను, ఎదుటివాళ్లను సొంత పనులకు, స్వార్థ ప్రయోజనాలకు వాడుకుని అవసరం తీరాక విసిరి పారేసే వాళ్లను ఇక్కడకు తీసుకువచ్చి క్రిమికీటకాలకు ఆహారంగా పడేస్తారు. అవి ఆవురావుమంటూ కండలు పీక్కుతింటాయి. ఇదో రకం చిత్రహింస. పాపి శరీరాన్ని పీక్కు తినడం పూర్తయినంత మాత్రాన వాడి పాపం తీరిపోయినట్టు కాదు. వాడికి మరో శరీరం ఇచ్చి శిక్షను తిరిగి అమలు చేస్తారు. ఇలా పాపి చేసిన పాపానికి శిక్షాకాలం పూర్తయ్యే వరకు శరీరాలు ఇస్తూ ఈ శిక్ష విధిస్తూనే ఉంటారు. పన్నెండు. సాల్మిలి. దీన్నే తప్త సాల్మిలి అని కూడా పిలుస్తారు. వావి వరస పట్టించుకోకుండా అక్రమ సంబంధాలు ఎగబడే ఆడ మగవాళ్లను ఈ నరకానికి తెస్తారు. ఇక్కడ కణ కణ మండే ఒక ఇనుపలోహ మూర్తి ఉంటుంది. ఒంటికి పట్టిన మదం వదిలిపోయేదాకా ఆ బొమ్మను కౌగిలించుకోవాలి. ఒళ్లంతా భగ్గున మండిపోతున్నా వదలకుండా పాపిని ఈ బొమ్మను కౌగిలించుకునేలా చేస్తారు. పారిపోవడానికి ప్రయత్నిస్తే చితకబాది మరీ తీసుకువస్తారు.
పదమూడు వజ్రకంటకశాలి. జాతి రీతి లేకుండా జంతువులతోనూ శృంగారం నడిపేవారికి ఈ నరకం ప్రత్యేకంగా సిద్ధంగా ఉంటుంది. అలాంటి వారిని ఏదును దేరిన వజ్రాలతో తయారు చేసిన బొమ్మ ఉంటుంది. ఇలాంటి వాళ్లంతా దాన్ని కౌగిలించుకు తీరాలి. అలా కౌగిలించుకోగానే ఆ మొనదేరిన వజ్రాలు శరీరంలోకి దిగబడి ఒంటిని జల్లెడ చేస్తాయి. ఇక్కడ కత్తుల్లాంటి ముళ్ళున్న చెట్టు ఉంటుంది. ఆ చెట్టెక్కమని అక్కడ్నించి బరబరా కిందకు ఈడ్చేస్తారు. దాంతో ఒళ్లంతా ఎక్కడికక్కడ తెగిపోతుంది. వైతరణి అధికారాన్ని సద్వినియోగం చేసి ప్రజలకు సేవ చేయాల్సిన వాళ్లు వాటిని పూర్తిగా దుర్వినియోగపరిచి అక్రమాలకు అనుచితాలకు పాల్పడితే ఇక్కడకు వస్తారు. మరణం పొందిన వ్యక్తి పైలో కాలకు చేరాలంటే ఈ వైతరణి అడ్డంగా ఉంటుంది. దీన్ని దాటి వెళ్లాలంటే ఎంతో పుణ్యం చేసుకోవాలి. దీంట్లో పడకుండా బయటపడాలని చాలామంది కోరుకుంటారు. ఇదో భయంకరమైన నది. మలమూత్రాలు, చీము, నెత్తురు, ఉమ్మి, వెంట్రుకలు, ఎముకలు, మాంసఖండాలు వంటివి మురిగి ముక్కిపోయి గబ్బు కంపుకొట్టే మహానది ఇది. చూడడానికే రోతగా పరమ అసహ్యంగా ఉండే ఈ నదిలోకి క్రిమికీటకాల్లా బతుకుతూ ఆ నీరే తాగుతూ అక్కడ దొరికేవే తిని శిక్షాకాలం గడపాల్సి ఉంటుంది. పదిహేను పూయోదకం. వైతరణిలో ఉండే కాలుష్య జలమే ఈ నరకంలో ఒక బావిలో ఉంటుంది. వివాహం చేసుకునే ఉద్దేశ్యం లేకపోయినా మాయమాటలు చెప్పి ఆడపిల్లను ముగ్గులోకి దింపి అనుభవించే పురుష పశువులకు ఈ నరకంలో శిక్ష పడుతుంది.
ఇక్కడ ఆ పాపి బావిలో నీటినే తాగి బతకాల్సి ఉంటుంది. పదహారు ప్రాణరోధం. కుక్కలు వగైరా జంతువుల్ని వేటకు ఉసిగొల్పి సాధు జంతువుల ప్రాణాలు హరించే వారికోసం ఈ నరకం తలుపులు తెరిచి ఉంటాయి. ఇక్కడ క్రూరజంతువులను వేటాడమని పాపి మీదికి వదులుతారు. అవి కండకొక ముక్కగా కొరుక్కు తింటుంటే పాపి భయంకరమైన మరణవేదన పడతాడు. పదిహేడు వైశాసనం. పేదలు ఆకలి దప్పులతో బాధపడుతుంటే తమ దర్పాన్ని ప్రదర్శించుకోవడానికి విందులు వినోదాలు చేసుకుంటూ అవతలి వారు బాధపడుతుంటే చూసి ఆనందించే దుర్మార్గపు మనసున్న వాళ్లంతా ఈ నరకానికి వచ్చి పడతారు. మింగ మెతుకు ఇవ్వకుండా, తాగడానికి నీళ్లు చుక్క కూడా ఇవ్వకుండా యమభటులు మాత్రం పెద్ద ఎత్తున ఘుమఘుమలాడే వంటకాలు తింటూ పాపిని శారీరకంగా మానసికంగా హింసిస్తారు. ఇక్కడున్నంత కాలం పాపి ఆకలి దప్పులతో మలమలా మాడిపోతాడు. పద్దెనిమిది లాలభక్షణం. అతి కాముకులు, భార్యను కట్టు బానిసగా కన్నా నీచంగా చూసేవాళ్లు తన ఆధిక్యతను చాటుకోవడానికి వీర్యం తాగిస్తారు. ఇలాంటి వార్తలు తరచూ వినబడుతుంటాయి. అలాంటి పొగరుబోతుల పని పట్టేందుకే ఈ నరకం ఉంది. అటువంటి వారిని ఇక్కడకు తెచ్చి వాడి వీర్యాన్నే కాదు మంది వీర్యాన్ని కూడా తాగిస్తారు. వీర్యపు సముద్రంలో పడేస్తారు. ఇందులో మునుగుతూ అదే తాగుతూ శిక్షాకాలం పూర్తి చేయాలి.
పంతొమ్మిది సారమేయాదిదానం. ఆహారంలో విషం కలిపేవాడు, ఊచకోతకు దిగేవాడు, దేశాన్ని సర్వనాశనం చేసేవాడు ఈ నరకానికి వస్తాడు. సామాజిక జీవితాన్ని కుక్కలు చింపిన విస్తరి చేసేవారికి ఈ నరకంలో తినడానికి కుక్క మాంసం తప్ప మరేదీ దొరకదు. దాన్ని తిన్న వెంటనే ఆలోకంలో ఉండే కుక్కలు గుంపులు గుంపులుగా వచ్చిపడి పాపి మాంసాన్ని పీక్కు తింటాయి. ఇరవై అవీచి. నీటి బొట్టులేని నరకం ఇది. అక్కడ రాతి పలకలు పరుచుకున్న తీరు చూస్తే సముద్రమేదో ఉండే దోమో అనిపిస్తుంది. తప్పుడు సాక్ష్యం చెప్పేవాళ్లను, వ్యాపార వ్యవహారాల్లో అబద్ధాలు చెప్పి మోసం చేసేవాళ్లను, తప్పుడు ప్రమాణాలు చేసేవాళ్లను ఈ నరకానికి తీసుకువస్తారు. అందులో ఎంతో ఎత్తైన కొండ ఉంటుంది. దాని మీద నుంచి కిందికి తోసేస్తారు. పాపి సముద్రంలో పడిపోతున్నానేమో అని కంగారు పడతాడు. కాని కొండ కింద సముద్రం ఉండదు. రాతి పలకల మీదపడి ముక్కలు ముక్కలవుతాడు. కాని చావడు. ఈ శిక్ష అదే పనిగా అమలు చేస్తారు. ఇరవై ఒక్క అయోపానం. ఈ నరకం తాగుబోతుల కోసమే ఉంది. ఆడ మగ తాగుబోతులకు వేరువేరుగా శిక్షలుంటాయి. పాపులు బతికి ఉండగా ఎన్నిసార్లు మద్యం పుచ్చుకున్నారో లెక్కలు తీసి అన్నిసార్లు ఈ శిక్షలు విధిస్తారు. ఆడ తాగుబోతు అయితే ఇనుప ద్రవాన్ని తాగాలి.
మగ తాగుబోతు లావా తాగాలి. యజ్ఞ యాగాదుల్లో సోమపానం చేయడం ఆనవాయితీ. ఆ ముసుగులో మద్యం పుచ్చుకునే వారికి కూడా ఇక్కడే శిక్ష పడుతుంది. యముడు స్వయంగా పాపి గుండెపై నించుని ఈ శిక్షను అమలు చేస్తాడు. ఇరవై రెండు రక్షోభక్షం. జంతు బలిని, నరబలిని విచ్చలవిడిగా చేసి మాంసాన్ని ఇష్టానుసారంగా తినేవారి కోసం ఈ నరకం ఉంది. బలి పశువు ఎంత బాధపడుతూ ప్రాణాలు వదులుతుందో అలాగే పాపి కూడా హింసపడుతూ మరణించే విధంగా వాడి చేతిలో బలైన పశువులు, మనుషులు వచ్చి పాపిని హింసించి చండాడి కసి తీర్చుకుంటాయి. ఇరవై మూడు శూలప్రోతం. ఎదుటివాడు ఏ అపకారం చేయకపోయినా నిష్కారణంగా ప్రాణాలు తీసేవాళ్లను, నమ్మకద్రోహం చేసేవాళ్లను ఈ నరకానికి పంపుతారు. అక్కడ వాళ్లను శూలానికి గుచ్చి వేలాడదీస్తారు. భరించరాని ఆ బాధకు తోడు అన్నం పెట్టరు, తాగడానికి నీళ్లు ఇవ్వరు. దీనిక తోడు దెబ్బలతో హింసిస్తారు. ఇరవై నాలుగు ప్రకర్దమం. మంచివాళ్ల పట్ల అవమానకరంగా వ్యవహరించి దబాయించి బతికేసేవాళ్లను ఈ నరకానికి తీసుకువస్తారు. వాళ్లను తలక్రిందులుగా వేలాడదీసి హింసిస్తారు. ఇరవై ఐదు దందసూకం. తన తోటి మానవుల్ని జంతువుల్లా వేటాడటం, తక్కువ చూపు చూడటం, మానవ హక్కుల్ని హరించడం లాంటివి చేస్తాడో వాడు ఈ నరకానికి వస్తాడు. వాడు ఏ జంతువుల్ని హీనపరుస్తూ సాటి మనిషిని వాటితో పోలుస్తూ హింసిస్తాడో ఆ జంతువులు పాపిని చీల్చి చెండాడుతాయి. ఇరవై ఆరు వాతరోధం. అడవుల్లో చెట్ల మీద, కొండ కొమ్మల్లో ఉంటూ ఎవ్వరి జోలికి రాని జంతువుల్ని పట్టి పల్లార్చేవారు ఈ నరకానికి వస్తారు. అలాంటి వారిని నిప్పుతో కాల్చి, విషం ఇచ్చి, ఆయుధాలతో హింసిస్తారు. ఇరవై ఏడు పర్యావర్తనకం. ఆకలితో అలమటించేవాడు ఒక్క ముద్ద అన్నం పెట్టమని అడిగితే పెట్టకపోగా నానా దుర్భాషలాడే వాడిని ఈ నరకంలో పడేస్తారు. ఇక్కడికి రాగానే కాకులు, గద్దలు కళ్ళు పొడిచి ఎక్కడికీ పారిపోయే వీలు లేకుండా చేస్తాయి. ఆ తర్వాతి రోజు ముక్కలు ముక్కలుగా కండలూడదీస్తాయి. ఇరవై ఎనిమిది సూచీముఖం. గర్వం, పిసినారితనం ఉన్నవారిని, రోజువారీ ఖర్చులకు కూడా డబ్బు తీయని వారినే, పరమలోభులను ఇక్కడకు తీసుకువస్తారు. వీళ్లు తమ కడుపు కోసం తినరు, ఇంకొకరికి పెట్టరు. అప్పుచేసి ఎగనామం పెట్టే వాళ్లు కూడా ఇక్కడికే వస్తారు. ఇక్కడ పాపుల్ని నిరంతరం సూదులతో పొడుస్తారు. ఇవి కాక దుర్భుదం, నిరర్భుదం, ఏయే, హిహిన, ఉత్పల, పద్మ, మహాపద్మలని చల్లటి నరకాలు కూడా ఉన్నాయి. ఈ నరకాల్లో పడిన వాళ్లు చలికి బిగుసుకుపోయి గడ్డకట్టుకుపోతారు. సామాజిక జీవితాన్ని సవరించడానికి, వ్యక్తిగత జీవితాన్ని సంస్కరించడానికి ఈ నరకాలు ఎంతో ఉపయోగపడుతున్నాయి. ఒక విషయాన్ని నయనగాని భయానకాని చెప్పవచ్చునంటారు పెద్దలు. ఆశలు, ఆకర్షణలు రేకెత్తిస్తూ చెప్పే ఉపదేశాలు నయాన చెప్పేదైతే నరకాలు.
నరక బాధలు వగైరాలు భయాన చెప్పేవి. ఎటుదిరిగి ప్రజల ప్రవర్తన బాగా ఉండాలని, వాళ్ల వల్ల సాటి మనుష్యులే కాదు ఇతర జీవజాలం కూడా ప్రశాంతంగా బతకాలని బలంతా కోరుకుని పెద్దలు ఏర్పరచినవి ఈ నరకాలు. పైన చెప్పిన వివరాల్లో వ్యష్టినిష్టను, సామాజిక నిష్టను పెంపొందింపజేసే అంశాలే చాలా కనబడతాయి. రాముణ్ణి నమ్మినా యముణ్ణి నమ్మినా ఫలితం సామాజిక సంక్షేమమే. పెద్దల ఆకాంక్షలు నెరవేరాలంటే మనమంతా క్రమశిక్షణ కలిగి కట్టుబాటుతో జీవించాలి. ఇన్ని రకాల నరకాలు లేకుండా పోతే అంతకన్నా పండుగ మరొకటి ఉంటుందా? బాధలు బాదరబందీ లేకుండా బతకడం కన్నా జీవితానికి వేరే ఆనందం ఏముంటుంది? ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.